హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు కూడా ఒక మంచి యూస్ఫుల్ వీడియో అయితే మేము ముందుకు వచ్చేస్తున్నానండి. ఇవాళ వీడియోలో అయితే నా బాయ్స్కు, గర్ల్స్కు అందరికీ కూడా యూస్ఫుల్ అయ్యే ఒక మంచి ఫేస్ ప్యాక్ అండి. ఎంత నల్లగా ఉండే స్కిన్ అయినా తెల్లగా మారాల్సిందేనండి. వారానికి ఒక 2 సార్లు అనేది ఈ ఫేస్ ప్యాక్ అయినా ట్రై చేసినారంటే స్కిన్ అనేది తెల్లగా వస్తుంది. స్కిన్ మాత్రం సూపర్గా ఉంటుందండి. సో 100% నేనైతే చెప్తాను. సో ఎందుకంటే నేను యూజ్ చేసినానండి, నా స్కిన్ అయితే కనుక చాలా బాగా వచ్చింది. ఇంకెందుకు లేట్ చేయటం, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ అయితే కనుక ఒక పొటాటో తీసుకోవాలండి. సో పొటాటో అయితే బాగా కడిగేసుకొని ఈ మాదిరిగా 2 ఉప్పులుగా కట్ చేసేసుకొని చిన్న కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేసేసుకొని కొద్దిగా నీళ్ళు అనేది వేసుకోవాలి, ఒక అర్ధ గ్లాస్ అంతా. సో మూత పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసుకొని ఈ పొటాటోను బాగా ఉడికించుకోవాలా. సాఫ్ట్గా వచ్చేదాకా 2 విజిల్ పెట్టినామంటే మెత్తగా అయిపోతుంది. సో మనకు పొటాటో ఉడికే లోపల పౌడర్ అయితే తయారు చేసుకోవాలండి. చిన్నది మిక్సీ జార్ తీసుకొని 2 స్పూన్లు వచ్చేసి మినప్పప్పు, 1.5 స్పూన్ వచ్చేసి బియ్యము, 1 స్పూను కందిపప్పు అనేది తీసుకొని మూత పెట్టేసుకొని మనం పౌడర్ అనేది చేసుకోవాలా. సో మెయిన్ మనము ఈ పౌడర్ అనేది తయారు చేసుకోవాలా. ఈ మాదిరి మిక్సీ పట్టేసుకున్నాక చిన్నది జల్లెడ అనేది తీసుకొని ఈ పిండి అంతా కూడా మనం జల్లెడ పట్టుకోవాలండి. లేదంటే కొంచెం రప్పుగా అనేది ఉంటుంది కాబట్టి సో మొత్తం కూడా జల్లెడ అనేది పట్టేసుకోవాలా. కొంచెం ఎక్కువ మనము ఈ పౌడర్ తయారు చేసుకునే కూడా మనము 1 మంత్ లేదా 2 మంత్స్ అనేది నిలువ పెట్టుకోవచ్చునండి, అస్సలు పాడవదు. మొత్తం కూడా జల్లెడ పట్టేసినాక సో ఒక బాటిల్కి అనేది ఎత్తి పెట్టుకున్నామంటే మనకు ఒక 2 మంత్స్ దాకా మనకు నిలువ అనేది ఉంటుంది, అస్సలు పాడవదండి, బయటనే పెట్టుకోవచ్చు. సో నేను ఇక్కడైతే కానీ చిన్న ఈ మాదిరిగా బాటిల్ అనేది తీసి పెట్టుకుంటున్నాను. సో ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. సో ఈ లోపల మనకు పొటాటో అయితే ఉడికిపోయిందండి. పొటాటో కూడా మనము పైన పీల్ అంతా కూడా తీసేసుకోవాలా. సాఫ్ట్గా ఉడకపెట్టుకుంటేనే అప్పుడు మనకు బాగుంటుంది. సో పైన పీల్ అంతా కూడా తీసేద్దాము. సో వారానికి ఈ ఫేస్ ప్యాక్ అనేది 2 సార్లు అనేది ట్రై చేయండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి. ఎంత నల్లగా ఉండే స్కిన్ అయినా తెల్లగా మారాల్సిందేను. సో ఇప్పుడు మనం పొటాటోని అయితే బాగా మ్యాష్ చేసేసుకోవాలా. చేతి అయినా మ్యాష్ చేసేసుకోవచ్చు, లేదంటే ఈ మాదిరిగా స్పూన్తో అయినా చేసేసుకోవచ్చు. సో మొత్తం కూడా ఈ మాదిరిగా పొటాటోని అయితే మ్యాష్ చేసేసుకోవాలా కొంచెం స్మూత్గా, లేదంటే మిక్సీ అయినా పట్టుకోవచ్చునండి. సో కొంచెం ఎక్కువ మనం సాఫ్ట్గా ఉడకబెట్టినామంటే స్పూన్తో కానీ చేతితో కానీ మ్యాష్ చేసేసుకోవచ్చు. ఈ మాదిరిగా పొటాటోను బాగా మ్యాష్ చేసేసుకున్నాక 1.5 స్పూను మనం మిక్సీ పట్టిన పౌడర్ అనేది వేసేసుకోవాలా. అలాగే ఒక అర్ధ స్పూన్ అంతా అన్నీ అనేది వేసుకోవాలా. అలాగే ఒకటి విటమిన్ ఈ క్యాప్సుల్ అనేది వేసుకోవాలా. విటమిన్ ఈ క్యాప్సుల్ కూడా చాలా మంచిదండి మన స్కిన్కి అనేది. సో ఒకటి అనేది వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర లేదంటే కనుక కోకోనట్ ఆయిల్ వచ్చేసి ఒక 5 డ్రాప్లు అనేది వేసుకోండి. సో అన్నీ అలాగే విటమిన్ ఈ క్యాప్సుల్ వేసేసినాక బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలా. సో మీరు కాబడితే పాలు కూడా వేసుకోవచ్చునండి. సో ఆయిలీ స్కిన్ వాళ్ళైతే కనుక పాలు అనేది వేసుకోవద్దు, డ్రై స్కిన్ వాళ్ళైతే కనుక కొద్దిగా పాలు అనేది యాడ్ చేసుకోండి.
లేదంటే స్కిప్ చేసేయండి. సో మొత్తం కూడా మిక్స్ చేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఫస్ట్ అయితే కనుక ఒకసారి ఫేస్ అంతా కూడా డీప్ క్లీనింగ్ మాదిరిగా చేసుకోవాలండి. సో క్లెన్సింగ్ అనేది చేసుకోవాలా. సో దానికోసం వచ్చేసి మనము కొద్దిగా టమాటో అనేది తీసుకోవాలి. హాఫ్ టమాటో, కొద్దిగా కస్తూరి పసుపు పొడి తీసుకొని ఫేస్ అంతా కూడా ఈ మాదిరిగా ఒక 5 మినిట్స్ బాగా మసాజ్ చేసుకోవాలా. అప్పుడు మనకు ఫేస్ అంతా కూడా క్లియర్గా బాగుంటుందండి. సో పొటాటో కానీ లేదా మనకు టమాటో కూడా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ టమాటోతో మన ఫేస్కి మాదిరిగా డైలీ కూడా ఓన్లీ టమాటో అనేది మనం మసాజ్ చేసి మనం రుద్ది వాష్ చేసేసినామంటే మంచి షైనీగా ఉంటుంది. సో మనకు టైం లేనప్పుడు ఓన్లీ టమాటో కూడా మన ఫేస్కి అనేది అప్లై చేసుకోవచ్చునండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే వాష్ చేసేసిన చూడండి, ఒక 5 మినిట్స్ మనము బాగా స్క్రబ్బింగ్ మాదిరిగా చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వాష్ చేసేసుకున్నాక మనము కలిపిన పేస్ట్ అంతా ఉంది కదా, ఈ మాదిరిగా పేస్ట్కి అంతా కూడా ప్యాక్ అనేది వేసేసుకోవాలి మొత్తం కూడా. సో ఈ ప్యాక్ అంతా వేసేసుకున్నాక తర్వాత మనము ఒక 20 మినిట్స్ అలాగే వదిలేసేయాలండి. సో కరెక్ట్గా ఈ మాదిరిగా ప్యాక్ అనేది వేసేసుకొని 20 మినిట్స్ అనేది అలాగే వదిలేసేయాలి. 20 మినిట్స్ తర్వాత ఇక్కడ చూడండి, రెండు చేతులతో మనము బాగా మసాజ్ చేయాలి. ఒక 5 మినిట్స్ బాగా మసాజ్ అనేది చేసినామంటే సూపర్ అంటే సూపర్గా వస్తుంది. మీకు లైవ్లోనే తెలుస్తుంది చూడండి, స్కిన్ ఎలా ఉండేది కూడా మీకే తెలుస్తుంది. సో ఎంత నల్లగా ఉన్నా కూడా తెల్లగా మారాల్సిందే. ఎందుకు ఇన్నిసార్లు చెప్తాను అక్క అనుకుంటానరా, నేను ట్రై చేసినానండి, మంచి రిజల్ట్ అయితే వచ్చింది. సో అందుకని నేను చెప్తా ఉన్నాను. ఈ మాదిరిగా మనము బాగా మసాజ్ చేసినాక వాష్ చేసేసుకొని వచ్చిన చూడండి, వావ్ సూపర్గా ఉంది కదా, ఎంత గ్లోగా ఉందో, స్మూత్గా షైనీగా సూపర్ అంటే సూపర్గా ఉంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మన వీడియోస్ అయితే ఎక్కువ మంది చూస్తున్నారు, ఎవరు లైక్ చేయటం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. చూడండి స్కిన్ అయితే కనుక ఎంత బాగుందో, సూపర్ అంటే సూపర్గా ఉంది కదా. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఫేస్ ప్యాక్ అయితే కనుక. సో బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ఎవరైనా ట్రై చేయవచ్చునండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ సమ్మర్లో ప్రతి ఒక్కరికి కూడా ట్యాన్ ప్రాబ్లం, ఆ ట్యాన్ అంతా కూడా ఈజీగా రిమూవ్ చేసేస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి.